హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో major scales with sharps using అదే circle of fifth use చేసుకొని ఎలా scales అనేది గుర్తుపెట్టుకునే sharp scales with major scales with sharps. So ముందుగా ఫస్ట్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఇంతకుముందు వీడియోస్లో మేజర్ scales ఫార్ములాతో బేస్ చేసుకుని ఎలా ఫామ్ అయినాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకో వీడియోలో అసలు circle of fifth అంటే ఏంది, సర్కిల్ ఆఫ్ ఫిఫ్త్లో నోట్స్ అనేది సీక్వెన్స్లో ఎలా ఫామ్ అయినాయి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ టూ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి చూడండి. సో ఈ వీడియోలో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే ఈ వీడియోలో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే సో అసలు scales ఉన్నాయి కదా, major scales with sharps. So ఆ స్కేల్స్లో షార్ప్స్ అనేవి ఎలా ఫామ్ అయ్యాయి, సో అసలు గుర్తుపెట్టుకోవడానికి సింపుల్గా సింపుల్ డిజైన్ అనుకోవచ్చు, ట్రిక్ అనుకోవచ్చు, ఈజీ గుర్తుపెట్టుకోవడానికి C major scale with sharps గుర్తుపెట్టుకోవడానికి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఏమంటే సో ఏదైనా సాంగ్స్ కానీ అన్ని ఎనీ సాంగ్స్ స్కేల్స్లో ఉంటాయన్నమాట. సో ఒక scale నుంచి ఇంకో స్కేల్కి సో మనం ప్లే చేయాలన్నా scales అనేది బేసిక్గా పిల్లర్స్ అన్నట్టు, పిల్లర్స్ లాంటిది piano లో. సో ముందుగా సి మేజర్ scale తీసుకుంటే ఈ వీడియోలో అన్ని Major Scales with sharps అనేవి సో అన్ని circle of fifth ప్రకారం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా తీసుకుంటే C major scale, so circle of fifth అనేది సింపుల్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ circle of fifth అనేది సర్కిల్లో అన్నీ డిజైన్ చేసి ఉంటాం. So starting with C major scale, next C major scale తర్వాత వచ్చే నెక్స్ట్ మేజర్ scale ఏదంటే G. So perfect fifth C నుంచి స్టార్ట్ అయ్యి సి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, next fifth scale is G. So ఇలాగ నెక్స్ట్ జీ తర్వాత డి. సో ఇలాగా డిజైన్ చేసిండేది circle of fifth అనేది. సో ముందుగా సి మేజర్ scale తీసుకుంటే సి మేజర్ స్కేల్కి షార్ప్స్ ఫ్లాట్స్ ఏంది ఉండదు. చూసుకుంటే అన్నీ వైట్ వైట్ కీసే, బ్లాక్ కీస్ అనేది ఏమి ఉండవు, షార్ప్స్ ఫ్లాట్స్ ఇట్లా ఏమి. సో సి మేజర్ scale తీసుకుంటే C D E G A B C. Next C తర్వాత వచ్చే నెక్స్ట్ మేజర్ scale ఏదంటే జి.
G major స్కేల్లో ఓన్లీ వన్ ఒక్క షార్ప్ ఉంటుంది, అది కూడా ఎఫ్ షార్ప్. సో ఓన్లీ ఒక్క షార్ప్ ఉంటుంది జీ మేజర్ స్కేల్లో. సో ప్లే చేసేది చూసుకుంటే G A B C D E F sharp G, then again back G F sharp E D C B A G. So ఇలాగ జీ మేజర్ scale అనేది ఉంటుంది. సో జీ మేజర్ scale తర్వాత నెక్స్ట్ వచ్చేది D may D major scale. So D major scale అనేది, సో ఈ ఈ మేజర్ scales అనేది circle of fifth use చేసుకొని యూజ్ చేసుకొని ఎలాగంటే ఫస్ట్ స్టార్టింగ్ అనేది ఏమి సి మేజర్ స్కేల్స్కి ఏవి షార్ప్స్ అనేవి ఉండవు. తర్వాత జీకి ఒకటి, so keep on increasing. So ఏమి షార్ప్స్ లేకుండా తర్వాత ఒకటి two three four five six అట్లా సెవెన్ ఇంక్రీజింగ్ అవుతుంది. సో జీకి వన్ షార్ప్ కదా, నెక్స్ట్ డీకి డీకి టూ షార్ప్స్ ఉంటాయి. ఏదంటే F sharp C sharp. So D major scale ఎలా స్టార్ట్ అవుతుంది, D E F sharp G A B C sharp D, మళ్ళీ back D C sharp B A G F sharp E D. So first C major scale తీసుకుంటే షార్ప్స్ అనేటివి ఏమి ఉండదు. నెక్స్ట్ జీ తీసుకుంటే ఒక ఎఫ్ షార్ప్ ఉంటుంది. నెక్స్ట్ డి తీసుకుంటే టూ షార్ప్స్ ఉంటాయి, F sharp C sharp. Next D తర్వాత ఏ. సో ఏ తీసుకుంటే త్రీ షార్ప్స్ ఉంటాయి. స్టార్టింగ్ ఏతో స్టార్ట్ అయ్యి A B C sharp D E F sharp G sharp A, again back A G sharp F sharp E D C sharp B A. So A major scale తీసుకుంటే ఇలా ఉంటుంది. సో ఏ మేజర్ స్కేల్లో త్రీ షార్ప్స్ వస్తాయి. నెక్స్ట్ ఏ తర్వాత వచ్చే next perfect fifth circle of ఫిఫ్త్లో వచ్చి ఈ ఈ మేజర్ స్కేల్లో ఫోర్ షార్ప్స్ ఉంటాయి. So F sharp C sharp G sharp D sharp. So play చేసేది ఇలా ఈతో స్టార్ట్ అవుతుంది, E F sharp C sharp A B C sharp G sharp E, again back E D sharp C sharp B A G sharp F sharp E. Next వచ్చే perfect fifth major scale is E తర్వాత బి. సో బిలో టోటల్గా ఫైవ్ షార్ప్స్ ఉంటాయి. Starting with B, B C sharp D sharp E F sharp G sharp A sharp B, again back B A sharp G sharp F sharp E D sharp C sharp B.
So B తర్వాత వచ్చే నెక్స్ట్ మేజర్ scale వచ్చి ఎఫ్ షార్ప్. సో ఎఫ్ షార్ప్లో టోటల్గా సిక్స్ మేజర్ scales ఉంటాయి, సిక్స్ సిక్స్ షార్ప్స్ ఉంటాయి, సారీ సిక్స్ షార్ప్స్ ఉంటాయి. Starting F sharp, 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 B, C sharp, G sharp, E sharp, F sharp, F sharp, E sharp, D sharp, C sharp, B sharp, B, E sharp, G sharp, F sharp. So F sharp major scale టోటల్గా సిక్స్ షార్ప్స్ ఉంటాయి. నెక్స్ట్ లాస్ట్ షార్ప్లో వచ్చి ఎఫ్ షార్ప్ తర్వాత సి షార్ప్. సి షార్ప్లో మొత్తం సెవెన్ నోట్స్ షార్ప్లో ఉంటాయి. So starting C sharp, D sharp, E sharp, F sharp, G sharp, A sharp, B sharp, C sharp, C sharp, B sharp, E sharp, G sharp, F sharp, E sharp, D sharp, C sharp. So ఇలాగా మేజర్ scales విత్ షార్ప్స్ అనేటివి circle of fifth use చేసుకొని scales అనేవి ఫామ్ అవుతాయి. సో ఒకవేళ ఇవి గుర్తు, సో ఏ స్కేల్లో ఏ ఏ షార్ప్స్ అనేది గుర్తు పెట్టుకోవడానికి I mean ఇవి కష్టంగా ఉంటే సింపుల్గా న్యూమోనిక్ అని కూడా ఉంటుంది. So funny cat ghost go down and ends band battle. So F C G D ఇలాగ అయినా గుర్తుపెట్టుకోవచ్చు. So starting with F sharp తర్వాత C sharp, G sharp. So ఇలాగైనా న్యూమోనిక్ యూజ్ చేసుకునే గుర్తుపెట్టుకోవచ్చు, లేదా సీక్వెన్స్ అయినా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలాగా మేజర్ scales విత్ షార్ప్స్ అనేది ఈజీగా పెట్టుకో గుర్తుపెట్టుకోవడానికి I hope you people understand this behind the formulas behind the circle of fifth with major scales. Thanks for watching. Bye bye.